ఫస్ట్ ప్రాబ్లం, ఒక సీక్వెన్స్ ఉందట. సీక్వెన్స్కి సిరీస్కి తేడా ఏంటి? సిరీస్ అంటే ఆ ఉన్న ఎలిమెంట్స్ మధ్యలో మ్యాథమెటికల్ ఆపరేషన్స్ ఉంటాయి. ప్లస్ కావచ్చు, మైనస్ కావచ్చు, ఇంటూ కావచ్చు, అది ఏదైనా కావచ్చు. నవ్వు ఇక్కడ చూస్తే కొన్ని సంఖ్యలు ఉన్నాయి. -9, -5, -1, 3, 7 అండ్ సో ఆన్. సంఖ్యలు ఇలా ఉన్నాయి, రైట్? ప్రతి -9కి 4 యాడ్ చేస్తే -5 వస్తుంది, 4 యాడ్ చేస్తే -1 వస్తుంది, 4 యాడ్ చేస్తే 3 వస్తుంది, 4 యాడ్ చేస్తే 7 వస్తుంది. అంటే ప్రతి రెండు వరుస సంఖ్యల మధ్యలో ఏది కామన్గా ఉంది? డిఫరెన్స్ కాన్స్టెంట్గా ఉంది. డిఫరెన్స్ డి అనే వాల్యూ సేమ్గా ఉంది, డి అనే వాల్యూ కాన్స్టెంట్గా ఉంది ఆర్ సేమ్గా ఉంది, కాన్స్టెంట్గా ఉంది, సేమ్గా ఉంది. కాన్స్టెంట్గా రెండు వరుస సంఖ్యల మధ్యలో వాటి మధ్యలో ఉన్న భేదము సేమ్గా ఉంటే ఆ సిరీస్ని మనం ఏమన్నాం సార్? అరిథమెటిక్ అంక శ్రేణి అని అన్నాం. అంటే ఈ ఇచ్చిన వాల్యూలు ఏ శ్రేణిలో ఉన్నాయి? అంక శ్రేణిలో ఉన్నాయి. అంక శ్రేణిలో మనం ఎంత టర్మ్ ఎలా కనుక్కోవాలి? ఇప్పుడు థర్డ్ టర్మ్ కనుక్కోవాలనుకోండి. ఫస్ట్ టర్మ్ నుంచి T1, T2, T3 ఎన్ని గ్యాప్లు ఉన్నాయి? ఇదొక గ్యాప్, ఇదొక గ్యాప్. T1 నుంచి ఇంకా ఎక్స్ట్రా రెండు గ్యాపులు వెళ్తే గ్యాప్ వాల్యూ ఎంత? 2D. నాకేమొస్తుంది? T3 వస్తుంది. అదే నేను T1 TNకి వెళ్ళాలి, T1 నుంచి TNకి వెళ్ళాలి. ఎన్కి వెళ్ళాలి అని అంటే ఎన్ని గ్యాప్స్ ఉన్నాయి? N-1 gaps ఉన్నాయి. గ్యాప్ వాల్యూ ఎంత? D. ఎక్కడి నుంచి స్టార్ట్ అవ్వాలి? T1 నుంచి స్టార్ట్ అవ్వాలి. T1 అంటే ఎంత? ఏ. అందుకే మనకు formulae A plus n minus 1 into D వచ్చింది. అందుకే మనకు formulae A plus n minus 1 into D వచ్చింది. ఫస్ట్ ఇచ్చిన సంఖ్యలను చూశాను, సంఖ్యల మధ్యలో భేదాన్ని చూశాను. భేదము అన్ని రెండు వరుస సంఖ్యలో భేదము సేమ్గా ఉంది. భేదము సేమ్గా ఉంది కాబట్టి దాన్ని నేను అంక శ్రేణి అని అన్నాను. క్వశ్చన్లో ఎంత టర్మ్ అడిగాడు, ఎంత టర్మ్ ఎలా కనుక్కుంటాను? ఫస్ట్ నేను స్టార్ట్ అయ్యే వాల్యూ ఏంటి? ఏ, అది మొదటి టర్ము. T3కి వెళ్ళాలి అని అంటే రెండు గ్యాపులు దాటాలి. ప్రతి గ్యాప్ యొక్క వాల్యూ 2D. 2Dని ఏ తోటి యాడ్ చెయ్యాలి. T3 అయితే ఏ ప్లస్ 2D వస్తుంది. అదే ఎన్ వరకు వెళ్ళాలనుకోండి, మొత్తము n-1 గ్యాపులు దాటాలి. ప్రతి గ్యాప్ వాల్యూ డి, అంటే n minus 1 into D. n minus 1 into D. ఎక్కడి నుంచి స్టార్ట్ అవ్వాలి? ఏ నుంచి స్టార్ట్ అవ్వాలి. కాబట్టి వాల్యూ ఏమవుతుంది? A plus n minus 1 into D. A plus n minus 1 into D. అందరికీ క్లియర్గా అర్థమైంది కదా సార్? First question.
సెకండ్ క్వశ్చన్ ఇది చూడండి సార్. మొదటి వాల్యూ ఇచ్చాడు, మొదటి వాల్యూ ఇచ్చాడు, T1 value ఇచ్చాడు. ఎంత ఇచ్చాడు? 5 ఇచ్చాడు. ఈ క్వశ్చన్లు కూడా మీకు రైట్ చాలా హై ఫ్రీక్వెన్సీ ఎగ్జామ్లో వచ్చే క్వశ్చన్లు సార్. మళ్ళీ సిక్స్త్ టర్మ్ ఇచ్చాడు, ఆరో టర్మ్ వాల్యూ ఇచ్చాడు. ఎంత ఇచ్చాడు? 40 ఇచ్చాడు. నాకు ఎంత వాల్యూ కావాలి? T717 value కావాలి, 717 వాల్యూ కావాలి. T1 ఇచ్చాడు. ఇక్కడ క్వశ్చన్లో రైట్ Arithmetic Sequence అంటే ఈ సిరీస్ అంకశ్రేణిలో ఉంది అని అతను చెప్తున్నాడు. సిరీస్ ఏమో అంకశ్రేణిలో ఉంది, మొదటి వాల్యూ ఏమో 5 అన్నాడు, ఆరో వాల్యూ ఏమో 40 అన్నాడు, 717వ వాల్యూ ఎంతనో కనుక్కోమన్నాడు. లాజికల్గా సాల్వ్ చేద్దాం. T1 నుంచి T6 ఎన్ని గ్యాపులు ఉంటాయి? 5 గ్యాపులు ఉంటాయి. ఈ 5 గ్యాపుల వల్ల 5 కాస్త 40 అయింది, అంటే ఎంత పెరిగింది? 35 పెరిగింది. అంటే ప్రతి గ్యాప్ వాల్యూ ఎంత పెరిగింది? 7 పెరిగింది. ప్రతి గ్యాప్ వల్ల గ్యాప్ వాల్యూ ఎంత? 7. నేను 1 నుంచి 717కి వెళ్ళాలి అంటే ఎన్ని గ్యాపులు ఉన్నాయి? 716 గ్యాపులు ఉన్నాయి. ప్రతి గ్యాప్ వాల్యూ ఎంత? రైట్ 7. 717 16 ఇంటూ 7 అంటే 5 నుంచి స్టార్ట్ అవ్వాలి, 716 గ్యాపులు కవర్ చేయాలి, ప్రతి గ్యాప్ వాల్యూ 7. ఆన్సర్ ఎంత? 5 + 716 into 7. 5 + 716 into 7. మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను సార్. ఈ 5 గ్యాపులు ఎలా వచ్చింది? 6 - 1 5, 1 నుంచి 6 వరకు లాజికల్గా ఆలోచించండి సార్. 2 వరకు వెళ్ళాలంటే ఒక గ్యాప్, 3 వరకు వెళ్ళాలంటే T1 నుంచి T2 ఒకటి, T2 నుంచి T3 ఒకటి, 3 వరకు వెళ్ళాలంటే 2 గ్యాపులు, 10 వరకు వెళ్ళాలంటే 9 గ్యాపులు, 6 వరకు వెళ్ళాలంటే 5 గ్యాపులు. మళ్ళీ రెండోసారి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, ఫార్ములా ఏమీ అవసరం లేదు దీనికి. T1 నుంచి T6 అంటే 5 గ్యాపులు, 5 గ్యాపుల వల్ల 5 కాస్త 40 అయింది, అంటే 35 పెరిగింది. 5 గ్యాప్స్ 35 పెరిగితే ఒక గ్యాప్ వాల్యూ ఎంత? ప్లస్ 7. ఒక గ్యాప్ వాల్యూ ప్లస్ 7. 1 నుంచి 717 అంటే 716 గ్యాపులు ఉన్నాయి. ప్రతి గ్యాప్ వాల్యూ ఎంత? 7. 716 ఇంటూ 7. ఇక్కడి నుంచి 5 నుంచి 516 గ్యాప్లు మూవ్ అవ్వాలి, ప్రతి గ్యాప్ వాల్యూ 7. 5 + 716 into 7. So 7 6 are 42, 2 2 + 5 7. Answer unit digit 7 ఉంటే చూడాలి, ఆర్ డిజిటల్ సమ్ అయినా చూసుకోవచ్చు. Are you all with me? దయచేసి అవసరం లేకుండా మీరు ఫార్ములా యూస్ చేయాల్సిన అవసరము లేదు, ఫార్ములా యూస్ చేయాల్సిన అవసరం లేదు. Next question.
ఆల్జీబ్రాలో ఏంటంటే ఇంగ్లీష్ తోటి సంబంధం లేదు సార్, క్వశ్చన్ అర్థమవుతే చాలు. ఒక సిరీస్ ఇచ్చాడు, 6, 13, 20 and so on up to 636. ఇది సిరీస్. ఈ రెండు వరుస సంఖ్యల మధ్యలో ఇక్కడ 7 అండ్ ఇక్కడ కూడా 7, అంటే ఇది అంక శ్రేణిలో ఉంది, ఇది అరిథమెటిక్ ప్రోగ్రెషన్లో ఉంది, ఇది అరిథమెటిక్ ప్రోగ్రెషన్లో ఉంది. క్వశ్చన్ చూస్తూనే ఉంటే నాకు ఐడియా వస్తుంది. ఈచ్ గ్యాప్ వాల్యూ ఎంత సార్? 6 13 అయింది, అంటే ఆ గ్యాప్లో ఎంత పెరిగింది? 7 పెరిగింది. 13 20 అయింది, అంటే గ్యాప్లో ఎంత పెరిగింది? 7 పెరిగింది. కానీ నాకు మొత్తం పెరగాల్సిన గ్యాప్ ఎంత? 6 కాస్త 636 అయింది, అంటే మొత్తము 630 పెరగాలి. అంటే ఎన్ని గ్యాపులు దాటాలి? 90 గ్యాపులు దాటాలి. 90 గ్యాప్స్, 90 గ్యాప్స్, 1 నుంచి 90 గ్యాప్స్ దాటితే ఈ వాల్యూ ఎంత సార్? T91. ఈ వాల్యూ ఎంత sir? T91. Are you all with me? ఎంత లాజికల్గా వచ్చిందో చూడండి, మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. 6 13 గ్యాప్ వాల్యూ ఎంత? 7. ఒక్క గ్యాప్ వాల్యూ 7, ఒక్క గ్యాప్ వాల్యూ 7, 6 636 అయింది. మొత్తం గ్యాప్ వాల్యూ 630, అంటే 90 గ్యాపులు దాటాలి. ఇప్పుడు 2 గ్యాపులు దాటామనుకోండి, 2 గ్యాపులు దాటితే ఇది T1, ఇది T2, ఇది T3. 2 గ్యాపులు దాటితే T3 వచ్చింది. 3 గ్యాపులు దాటితే నాకు ఎంత వచ్చింది? T4 వచ్చింది. 90 గ్యాపులు దాటితే నాకు ఎంత వస్తుంది? 91 వస్తుంది. మొత్తము జీపీ కూడా ఇలానే చేద్దాం. సెకండ్ ప్రాబ్లం అందరికీ పర్ఫెక్ట్గా క్లియర్గా అర్థమైంది అనుకుంటా. నెక్స్ట్ సెవెంత్ టర్మ్, అది అరిథమెటిక్ ప్రోగ్రెషన్ అని ఇచ్చాడు. T7 ఎంత ఇచ్చాడు? 40. సమ్ ఆఫ్ 13 టర్మ్స్ అడిగాడు. 13 టర్మ్లను కూడితే వచ్చే వాల్యూ ఎంత అన్నాడు. అది ఏ శ్రేణిలో ఉంది? అంక శ్రేణిలో ఉంది. ఇది ఏ శ్రేణిలో ఉంది? అంక శ్రేణిలో ఉంది. అంక శ్రేణిలో అంక మధ్యమము ఎప్పుడూ కూడా అరిథమెటిక్ మీన్ are సగటు ఎప్పుడూ కూడా మధ్యస్థానము. 13 టర్మ్స్, 13 టర్మ్స్ అంటే 6 టర్మ్స్ లెఫ్ట్ సైడ్ ఉంటాయి, 6 టర్మ్స్ రైట్ సైడ్ ఉంటాయి. లెఫ్ట్ సైడ్ ఏమో 6 టర్మ్స్ ఉంటాయి, రైట్ సైడ్ ఏమో 6 టర్మ్స్ ఉంటాయి. అంటే మిడిల్ వాల్యూ మధ్యస్థానం ఏమవుతుంది? T7 అవుతుంది. మధ్యస్థానాన్ని మనము ఏమంటాము? అంక మధ్యమము అనొచ్చు, ఆర్ సగటు అనొచ్చు. సగటుకి డెఫినేషన్ ఏంటి? ఏవైతే వాల్యూలు ఉన్నాయో వాటన్నిటినీ కూడదాము, divided by number of quantities. Average is SN by N. ఎంత ఇచ్చాడు మొత్తము టర్మ్స్?
13 టర్మ్స్ ఇచ్చాడు, డివైడెడ్ బై 13. ఇది అంక మధ్యమం ఎంత? 40. 40 into 13 is equal to S13. 13 into 40 answer ఎంత సార్? 520. ఆన్సర్ ఎంత? 520. క్వశ్చన్ చూడంగానే మనకు లాజిక్ అర్థం అవ్వాలి.